Welcome to our channel World Teacher News. Gnanaprasunas.a అంతా కలే. నీవు అనుకునేటువంటిది అంతా కూడా కలే. ఇప్పుడు నేను చెప్తున్నా, కలగా భావించు. నిన్ను ఎవడో ఏదో తిట్టాడు, అది ఒక కళ అనుకో. ఇప్పుడు మనం కలగనేటప్పుడు మన శరీరం ఎక్కడుంటుంది? మంచం మీద ఉంటుంది. కానీ కలలో మనం ఎవరితో తౌలాడుతున్నట్లు, కొడుతున్నట్లు, తిడుతున్నట్లు వస్తుంది. అది నిజమా? కల చెదిరిపోగానే నిజం అనేటువంటిది బయటపడుతుంది. కాబట్టి అలాగే ఇదంతా కూడా ఒక పెద్ద కళ అనుకోవటమే గొప్పతనం అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఆ విధంగా ప్రతిదీ కళ అనే ఎరుకతో ఉంటే నీవు నిత్యం మెలకువలో ఉన్నట్లే అవుతుంది. ఆ విధంగా ఎవరుంటారు చెప్పండి? నేను ఉండగలనా? నువ్వు ఉండగలవా? మనం ఉండలేము. ఎందుకని? మనం సామాన్య ఆఫ్టర్ మానవులం. మనకు కాంతా కనకాలుంటే చాలు, మనకి ఇంకేం అవసరం లే. ఆ విధంగా ఉంటాం. మనకు బతకాలంటే డబ్బులు అవసరం. ప్రతి ఒక్కరిని డబ్బుల కోసం ఏదో ప్రయత్నం చేస్తూనే ఉంటాం. కానీ ఆ విధంగా ఉండేటువంటి వాళ్ళు, ఇదంతా కళ అనే భావంతో ఉండేవాళ్ళు ఎవరు అంటే యోగులు, అవధూతలు. వాళ్ళు మాత్రమే ఉండగలరు, ఇంకెవ్వరూ ఉండలేరు. శ్రీకాళహస్తిలో ఎప్పుడూ కూడా ఏడుగురు అవధూతలు తిరుగుతూ ఉంటారు. ఆరుగురు మాత్రం రాత్రిపూట తిరుగుతూ ఉంటారు, ఎవరికి కనిపించకుండా. అర్ధరాత్రులలో వాళ్ళకి ఎవరైనా కనపడ్డారంటే మాత్రం వాళ్ళ అదృష్టం, ఇంకంతే. సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఒక అవధూతం చూశారు, ఇంత ఈయన అవధూత అయిపోయాడు. సామాన్య స్కూల్ టీచర్ ఒకనొకప్పుడు ఆయన ఈరోజు వరల్డ్ టీచర్ అయిపోయాడనమాట. ఆయన పేరుతోటే మనం World teacher news అని పేరు పెట్టుకున్నాం, గురువు గారి ఆజ్ఞ అది. ఆ విధంగా ఉండేటువంటిది యోగులు, అవధూతలు మాత్రమే ఉండగలరు, సామాన్యులు ఉండలేరు. ఆధునిక రమణ మహర్షి ఆ అవధూత సుబ్రహ్మణ్యం గారు, ఒకసారి ఆయన దర్శించి తరించండి. అందరి లెక్కలో తానుండి తనకు ఏ లెక్క లేనటువంటి వాడే ముక్తుడు, ఈ మోక్షాన్ని పొందాడు అంటాను చూడండి. అంటే అర్థం ఏంటి? అందరి దృష్టిలో తానున్నాడు, కానీ తనకు మాత్రం తాను లేడు. అటువంటి వాడే ముక్తుడు, దైవ సదృశుడు. ఆయనే రమణ మహర్షి. రమణ మహర్షిని ఏదో అడగటానికి దేశ విదేశాల నుండి లక్షల మంది వస్తారు, ఆయన ఏదో అడగటానికని. కానీ అడిగిన వాళ్ళు, ఆయన దగ్గరికి పోయిన వాళ్ళందరినీ ఆయన ఏమన్నాడో తెలుసా? కోహం, అసలు నేనైనా వాడరా అని అడిగాడు. నేనెవరిని అని అడిగాడు అనమాట.
ఇంకంతే, కొంతసేపు ధ్యానం చేసుకుని వెళ్ళిపోయాడు. అసలు నేను ఎవరిని? మనిషినా, స్త్రీనా, పురుషుణ్ణా, నపుంసకున్నా, కుక్కనా, నక్కనా, పందినా, ఎవరిని అని అడుగుతాడనమాట. అకోహం, నేను ఎవరిని, నేను అంటే ఏది అని అడిగేవాట ఆయన అందరినీ కూడా. అదే అందరి లెక్కలో ఉండి తన లెక్కలో లేనటువంటి వాడే ముక్తుడు అంటే అదనమాట. లోక వ్యాపార వ్యవహారం మనోవ్యాపారిని అంటకుండా ఉండేటువంటిదే ఆత్మ. ఆ ఆత్మే నేను. సున్నాలాగా తాను ఉండాలి, కానీ లేనట్లు ఉండాలి. నేను జ్ఞానిని, నేను అజ్ఞానిని అని అనేదేది జ్ఞానమే. జ్ఞానమే రెండు అంటూ ఉంటుంది. శివుడికి ఆగ్రహం కానీ అనుగ్రహం కానీ రెండూ లేవు, రెండూ లేవు ఆయనకు. నువ్వేం చేస్తున్నా కానీ అంతే చూస్తూ ఉంటాడు, అంతే. ప్రేక్షక పాత్ర అన్నమాట ఆయన. స్వచ్ఛత స్వచ్ఛందంగా లొంగిపోవడమే శరణాగతి. అది శరణాగతి చెందాడు అంటాం, అంటే స్వచ్ఛందంగా లొంగిపోయాడనమాట. నీ ఆజ్ఞ ప్రకారమే జరుగుతుంది అనే భావంతో ఉండేటువంటి వాడు శరణాగతి అని. ఆ స్థాయికి రావటం అనేటువంటిది చాలా కష్టం. ఆ స్థాయికి వచ్చాడంటే ఇక నీకు మయల ఇటువంటి పాపాలు ఏమి అంటాం అన్నమాట. కాబట్టి కర్మకు ఆచారం, భక్తికి ఆర్తి, జ్ఞానానికి విచారం అవసరం. అసలు పునర్జన్మ అనేది లేనే లేదు. శ్రీశైలం శిఖరం దృష్ట్వా పునర్జన్మ నవిద్యతే అంటారు కదా, అసలు పునర్జన్మ అనేది లేనే లేదు. ఎందుకని? అసలు నీకు ప్రస్తుత జన్మే లేదు. ఒక పురుగు ఒక గడ్డి పరక మీద నుంచి ఇంకో గడ్డి పరక మీదకి మారుతూ ఉంటుంది. అదేవిధంగా శరీరాలు కూడా అంతే. నీ తల్లి గర్భం నుండి వచ్చావు, మళ్ళీ ఇంకో తల్లి గర్భంలో ప్రవేశిస్తావు, అంతే. అది పునర్జన్మ కాదు, అది జన్మ అనేటువంటిది లేదు, అసలు ఈ జన్మే లేదు, ఇంకా పునర్జన్మ ఎక్కడి నుంచి వస్తుంది అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఎవరికైనా కానీ మృత్యు భయం ఉంటుంది. చూడండి గురువు గారు ఏం చెప్తున్నారో, మృత్యు భయం ఉంటుంది, చస్తామేమో అనేటువంటి. ఇప్పుడు ఈ బిల్డింగ్ పడు పడుతుందని చెప్పారనుకోండి, భయం అంటే మృత్యు భయం, అంతేగాని మరణం లేదు అక్కడ. మరణం అనేటువంటిది లేనే లేదు. మృత్యు భయమే కానీ మరణం అనేటువంటిది లేదు. ఎవరికైనా కానీ నోరు మూసుకుంటే నిశ్శబ్దం, అదే మనస్సు మూసుకుంటే మౌనం. ఆల్ శాస్త్రాస్ ఇన్ ఆత్మనిష్ట. నీ ఇష్టం, ఏ శాస్త్రమైనా తీసుకో. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, గణిత శాస్త్రం, భూగర్భ శాస్త్రం, ఆకాశయాన శాస్త్రం, నీ ఇష్టం, ఏ శాస్త్రం అయినా తీసుకో. చివరికి తిరిగి తిరిగి అది ఆత్మనిష్టకు సంబంధించిందే అవుతుందన్నమాట.
దాంట్లో ఎటువంటి డౌట్ అనేటువంటిది లేదే లేదు. ఇతరం కూడా నేనే అనేటువంటి స్వానుభవంలో ఉండటం అనేటువంటిదే చాలా గొప్పతనం. అహమేవ తత్ I am that, that I am అనే భావం నీకు వచ్చాడంటే ఇంకా దైవత్వానికి దగ్గరవుతున్నట్టే లెక్క అంటారు గురువు గారు. సచ్చిదానందం అంటాం. చూడండి ఇక్కడ ఏం చెప్తున్నారు నిర్వచనం. సచ్చిదానందం, సత్ అంటే అనిలాచల మహాశివుడు శ్రీకాళహస్తీశ్వరుడు, చిత్ అంటే జ్ఞాన ప్రసూనాంబ, ఆనందం అంటే విఘ్నేశ్వరుడు. ఈ మూడు కలిపి సచ్చిదానందం అని అవుతుంది. భగవంతుడు భక్తుడికి చేసేటువంటి సేవే భగవత్ సేవ. చూడండి ఇక్కడ ఏం చెప్పాడు, శిష్యుడు గురువుకి కాదు, గురువు శిష్యుడికి చేసేదే గురుసేవ. అలాగే భగవంతుడు భక్తుడికి చేసేదే భగవత్ సేవ. భగవంతుడు దేవుడు అనేవాడు ఎదుగుతున్నాడు అనమాట. ఎవడి కోసం? దేవుడి కోసం. చూడండి ఎంత గొప్ప చెప్పాడు. దేవుడు దేవుడి కోసం వెతుకుతున్నాడు. నా తర్వాత నా స్థాయిలో ఉండేవాడు ఎవరు ఉండాలి అని ఆయన ఎదుగుతున్నాడు. కొంతమందే దొరికారు. వాళ్ళల్లోనే రమణ మహర్షి, వివేకానంద, రామకృష్ణ పరమహంస, సద్గురు సుబ్రహ్మణ్యం గారు, స్వామి వివేకానంద, జిల్లెళ్ళమూడి అమ్మ, ఇలాంటి వారు, నీలంపాటి అమ్మవారు, యో వేమన యోగి, వీరబ్రహ్మేంద్ర స్వామి, ఇలాంటి వాళ్ళే దొరికారు. ఆయనలాగా తయారయ్యారు. అంటే తండ్రి ఇప్పుడు కూడా నా స్థానంలో నా కొడుకు ఉండాలి అనుకుంటాడు. అలాగే దేవుడు కూడా నా స్థానంలో జీవుడు ఉండాలి అనుకుంటాడు అనమాట. అసలు నీకోసం ఆయన తిరుగుతున్నాడు, నువ్వేం చేస్తున్నావు? ఆయన చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణలు చేస్తూ ఉన్నావు అనమాట. ఇది జరిగేది. నీలో ఉండే దైవశక్తి తెలుసుకునేంత వరకు కూడా అవన్నీ తప్పదు అంటారు గురువుగారు. అసలు భగవంతుడికి భక్తుడికి దర్శనం జరిగింది అంటే, అంటే భక్తుడికి భగవద్ దర్శనం జరిగింది అంటే అర్థం ఏంటి? పాముకి కప్పెగిరినట్లయితే అవుతుంది. పాము ఉందనుకోండి, దాని కప్పెదురైతే ఏమవుతుంది? ఒకటే మిగిలేది, పామే మిగిలేది. పులికి మేక ఎదురైనట్లే అవుతుంది భక్తుడికి భగవంతుడు ఎదురు కావటం అంటే. అందుకే ఆయన సామాన్యంగా కనపడ్డు. భక్త కన్నప్ప కనపడ్డాడు, ఇంకంతే, తనలో చేర్చుకున్నాడు, అయిపోయాడు భక్త కన్నప్ప, మహాశివుడు అయిపోయాడు. రమణ మహర్షి కనపడ్డాడు, అంతే, ఆయన అరుణాచల మహర్షి అయిపోయాడు. భక్త రామదాసు కనిపించాడు, ఇంకంతే, శ్రీరాముడిలో లయమైపోయాడు. కాబట్టి అందుకే గురువు గారు అనమాట, you go to the Kashi only to see that situation. అక్కడ ఉండే కొండలు పర్వతాలు శ్మశానాలు చూడటానికి పో కాశీ, అంతేగాని not to the Visweswara, శివుణ్ణి చూడటానికి పో బాబు. పొరపాటున నీ పూర్వజన్మ కర్మ కొంది ఆయన కనపడ్డాడనుకో, ఇంకంతే, నువ్వు ఉండవు. ఇంక వెనక్కి రావటం అనేది జరగదు, నీ భార్యా పిల్లల దగ్గరికి రావడం అనేది జరగదు, ఆయనలో కలిసిపోతావు.
అందుకే సద్గురు సుబ్రహ్మణ్యం గారు అంటారనమాట, అసలు దేవుడు ఉన్నాడా లేడా ఇవన్నీ నీకెందుకయ్యా, ఆ చర్చ చేసేటువంటి వాళ్ళు వేరే ఉన్నారు. మీ అమ్మ కడుపులో నువ్వు పుట్టావు పుట్టావు కదా, కాబట్టి చదువుకో, కష్టపడు, డబ్బులు సంపాదించు, ఉద్యోగాలు సంపాదించుకో, పెళ్లి చేసుకో, పిల్లల్ని కను, మళ్ళీ వాళ్ళ కోసం కష్టపడు, ఇంతేగాని అసలు దేవుడు ఉన్నాడా లేడా అనే చర్చ నీకు అనవసరం. పోయి చర్చించి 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 నువ్వు సాధించేది ఏముందే? సాధించేది ఏం లేదు. నువ్వు ఎంత ఏడ్చినా ఆయన కనపడ్డాడు నీకు. ఆ కనపడే వాళ్ళకి కనపడ్డాడు, అంతే అయిపోయింది అని అంటాడు గురువు గారు. అదే ఆయన దగ్గరకు వచ్చే వాళ్ళందరికీ అనమాట, ఇదంతా నీకెందుకు అయ్యా, హాయిగా కష్టపడు, డబ్బులు సంపాదించుకో, భార్యా పిల్లల్ని పోషించుకో అంటాడు ఆయన. చూడండి ఎంత బాగా చెప్తాడు ఆయన. ఎంతోమంది బ్రహ్మచారులు వచ్చారు. మేము శాస్త్ర బ్రహ్మచర్య దీక్ష అన్నారన్నమాట. ఏంది నీ బొంద దీక్ష, వచ్చే సంవత్సరం పెళ్లి చేసి ముగ్గురితో వస్తావు అన్నాడు. అంతే జరిగింది అన్నమాట. కొంతమందికి బ్రహ్మచారిగా సన్యాసిగా ఉండాలనుకున్న వాళ్ళు కాస్తారా ఆయన వాక్ మహిమ వల్ల సంసారులు అయిపోయారు. మరుసటి సంవత్సరం ఇద్దరు ముగ్గురు పిల్లలతో వచ్చారు. ఆ విధంగా ఎంతోమందికి జరిగింది. కాబట్టి ఒకసారి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించండి. ఆయన గురించి చెప్తుంటే హాస్యాస్పదం అనుకుంటారు, కానీ ఏదో అతీతమైన శక్తి ఆయనలో ఉంది. ఒక చిన్న విషయం చూడండి. ఈ కాలంలో గవర్నమెంట్ ఉద్యోగం రావడం అనేది చాలా కష్టం. అందులో ఓసీలకు రావడం ఇంకా కష్టం, అవునా కదా? నీకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిన తర్వాత సాక్షాత్ భగవంతుడు దిగి వచ్చినా కానీ రిజైన్ చేస్తావా? నువ్వు చేస్తావా చెప్పు? నేను చేస్తానా? ఎవడు చేయడు. గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది అంటే రావడమే మహద్భాగ్యం, ఇంకెవడు కూడా రిజైన్ చేయడు. అట్లాంటిది జిల్లెళ్ళమూడి అమ్మవారు వచ్చి, ఒరే సుబ్రహ్మణ్యం రాజీనామా చేయరా, నువ్వు పుట్టింది పిల్లలకు పాఠాలు చెప్పడానికి కాదు, అజ్ఞానంతో ఉన్నటువంటి లోకాన్ని మార్చడానికి. నువ్వెవరివి? సాక్షాత్ వీరబ్రహ్మేంద్ర స్వామి యోగి వేమన, ఆ స్థాయి నీది. ఈ పిల్లలకు పాఠాలు చెప్పడానికి కాదురా, నువ్వు ఉన్నదే, నీవు అన్నటువంటిదే వేదం, నీ ఉన్నటువంటిదే క్షేత్రం అవుతుంది అని హిమాలయ హిమాలయ యోగి తాతగారు, జిల్లెళ్ళమూడి అమ్మవారు, రమణ మహర్షి, ఇటువంటి వాళ్ళందరూ కూడా బోధించారు. అంతే రాజీనామా చేశాడు. చూడండి, నేను ఆ ఒక్క ఆయన విషయంలో ఆ ఒక్కటే చూసాను అన్నమాట. రాజీనామా చేసి ముగ్గురు పిల్లలు, ఆ తర్వాత ఇద్దరు పిల్లలు కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చి ఒక అబ్బాయిని మాత్రం ఆయన దగ్గరే ఉంచుకున్నాడు. ఎంతమంటే ఆయన చూడటానికి ఎంతోమంది వస్తుంటారు అన్నమాట. వాళ్ళ సేవ కోసం, సేవించడం కోసం ఉంచుకున్నాడు ఆయన మూడో కొడుకుని.
మరి అంత శక్తి ఎలా వచ్చింది? సామాన్య స్కూల్ టీచర్ ఈరోజు వరల్డ్ టీచర్ అయ్యాడు. అందుకే మన ఛానల్ World teacher news అని పెట్టి గురువుగారి ఆజ్ఞానుసారం. అంతకుముందు పుల్లాపంతుల రామ్మూర్తి అని నా పేరు పెట్టుకున్నా. గురువుగారిని అడిగితే World teacher news అని పెట్టవయ్యా బాగుంది అని అన్నారనమాట. మొట్టమొదటి అది తీసుకోలే వాడు, యూట్యూబ్ తీసుకోలే, ఇప్పుడు తీసుకుందనమాట. కాబట్టి ఇప్పటి నుంచి World teacher news అనే తీసుకోండి. మన యూట్యూబ్లో వచ్చేటువంటి ఈ వీడియోలు, మన వీడియోలన్నీ కూడా ముఖ్యంగా మానసిక ప్రశాంతతకు సంబంధించినవి. దానిలో డౌట్ అయిన ఒక మతానికి కులానికి సంబంధించినవి కానే కావు అని అన్ని మతాలకు సంబంధించినవి కూడా కావు. అసలు మతానికి ప్రసక్తి లేదు ఇక్కడ. మానసిక ప్రశాంతత. ఉదయం నుండి సాయంత్రం వరకు మనశ్శాంతి లేక అల్లాడిపోతున్నాడు ప్రతి ఒక్కడు కూడా. అటువంటి వాడికి మనశ్శాంతినిచ్చేటువంటివి ఈ వీడియోలు. సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క దయ వల్ల నాకు ఆ జ్ఞానం అనేటువంటిది ఏర్పడింది. ఆయన పుస్తకాలు చదివి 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 చదివి. కాబట్టి ఆయన అంటాడు అనమాట, అజ్ఞాని is a live while dead, జ్ఞాని is dead while live. చూడండి, అజ్ఞాని అనేటువంటి వాడు అంటే మనం జీవించి చస్తాం అంతేగా. ఏదో మంచో చెడో కొంతకాలం చేసిన తర్వాత చచ్చిపోతాం మనం. కానీ జ్ఞాని is dead while alive. జ్ఞాని అనేటువంటి వాడు చచ్చి జీవిస్తాడు. అది చనిపోయిన తర్వాత కొంతమంది మనోహృదయాలలో జీవించేటువంటి వాడు మహాజ్ఞాని. ఆయనే రమణ మహర్షి, జిల్లెళ్ళమూడి అమ్మాయి ఇలాంటి వాళ్ళందరూ కూడా. జీవించి చచ్చేటువంటి వాళ్ళంటే మనము సామాన్య మానవులం. అసలు ఎన్నో ఆధ్యాత్మిక విషయాలన్నింటినీ కూడా సామాన్య పరిభాషలో వివరిస్తూ ఉన్నారు గురువు గారు. ఎంతోమంది పాపులు, పతితులు, భ్రష్టులు, శిష్టులు, వ్యభిచారులు, దొంగలు, హంతకులు, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఆయన పాద స్పర్శ చేత, చూడండి, పాదాలకు నమస్కారం చేసినంత మాత్రమే మారిపోయారు, సజ్జనులుగా మారారు. ఎంతోమంది మారిపోయారన్నమాట. సమాజ శ్రేయ శ్రేయస్సును కోరుకుంటూ పేదవాళ్ళకి సేవలు చేస్తూ ఉన్నారు. మరి ఆ శక్తి నీకుందా, నాకుందా? అందుకే దేవుడు దేవుడి కోసమే వెతుకుతున్నాడు. ఆయన చుట్టూ ఆయనే ప్రదక్షిణ చేస్తూ ఆత్మ ప్రదక్షిణ సమస్త ఆత్మ ప్రదక్షిణ సమర్పయామి అంటాడు చూడు దేవాలయాల్లో పూజారులు. అంటే అంటే ఏంటి? అరే నువ్వు ఇంతవరకు దేవుడి చుట్టూ తిరిగింది సార్, నీ చుట్టూ నువ్వు తిరుక్కో అని. ఇది ఆత్మ ప్రదక్షిణ అంటే అదనమాట అర్థం. అసలు దేవుడు దేవుడి కోసమే ప్రదక్షిణ చేస్తూ ఉన్నాడు. నా తర్వాత నా అంతటి వాడెవడా అని జీవుళ్ళ జీవుణ్ణి తయారు చేయడానికి చేస్తున్నాడు అనమాట. ఆయన అనుకుంటే అన్నీ వస్తాయి కానీ లేకపోతే ఏది రాదు. అది చదువు కూడా అంతే, డబ్బులు కూడా అంటే, పెళ్లి కావాలన్నా అంటే, పిల్లలు పుట్టాలన్నా అంతే. ప్రతిదీ కూడా ఆయన అనుకోవాలి. ఆయన అనుకుంటేనే ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అని ఆయన అనుకోవాలి, లేడనైనా అనుకోవాలి. నీకు ఏ జ్ఞానం వచ్చినా కానీ అది ఆయనే అనుకోవాలి. దాని ఇచ్ఛా ప్రకారమే జరుగుతూ ఉంటుంది. అందుకే ఆయన నీ పని నువ్వు చేసుకుంటుండు, డబ్బులు సంపాదించుకో, తర్వాత సుఖాలు కష్టాలు అనుభవించు, చివరికి చావు, చేతనైతే సహాయం చేయి, లేకపోతే ఇదిగో కూర్చో అని అంటారు గురువుగారు. చాలా చిత్ర విచిత్రంగా ఉంటాయండి ఆయన మాటలు. ఒక తొంభై ఐదేళ్ల ముసలివాడి మాటలు వినటానికి దేశ విదేశాల నుండి వస్తున్నారంటే ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఒకసారి మీరు శ్రీకాళహస్తి మనకు దగ్గరే కదా, వెళ్ళి ఒకసారి ఆయన దర్శించరండి చాలు. అలాగే జిల్లెళ్ళమూడి అందరమ్మ అందరిల్లు ఆమె మహాతల్లి. అసలు అసలు వీళ్ళందరికంటే కూడా ఆమె గొప్ప. ఎందుకంటే వీళ్ళ మిగిలిన వాళ్ళందరూ కూడా ప్రవచనాలు, ఉపన్యాసాలు, జాతక చక్రాలు, ఇటువంటి ఆధ్యాత్మిక ఉపన్యాసాలు చెప్పినటువంటి వాళ్ళే. కానీ కడుపు నిండా అన్నం పెట్టినటువంటిది అమ్మ అందరమ్మ, జిల్లెళ్ళమూడి అమ్మ. ఆమె ఐదు సంవత్సరాలప్పుడు అరుణాచలం పోయింది చూడండి. ఆమెకు ఐదు సంవత్సరాలు అప్పుడు. అప్పుడు ఆయన రమణ మహర్షి గారు కొండ గుహల్లో తపస్సు చేస్తూ ఉన్నాడు, గోచిగుడ్డ పెట్టుకొని తపస్సు చేస్తూ ఉన్నాడు. కొన్ని లక్షల మంది ఆయన చూడటానికి వస్తున్నారు. ఏమో ఐదు సంవత్సరాల పిల్లప్పుడు వాళ్ళమ్మ వాళ్ళ నాన్న అమ్మట వెళ్ళింది. తీరా అందరూ ఆయన నమస్కారం చేస్తుంటే ఆయన ఈ ఐదు సంవత్సరాల అమ్మాయికి నమస్కారం చేసేమన్నాడు తెలుసా? అందరమ్మా అందరమ్మా నన్ను చూడటానికి వచ్చావా అన్నాడు. చూడండి, అది వాక్ సిద్ధి, వాక్ శుద్ధి అంటే అదనమాట. అందరమ్మా నన్ను చూడటానికి వచ్చావని ఈమెకు పాదాలకు నమస్కారం చేశాడు. ఇంకంతే, ఆ వాక్సిద్ధి ప్రభా ప్రభావమే ఈరోజు ఆమె అందరమ్మ అయిపోయింది. ఎంతమంది పోయినా కానీ భోజనం ఫ్రీ, చదువు ఫ్రీ. పేదవాళ్ళు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ ఉన్నట్లయితే మీకు తెలిసిన వాళ్ళని బాపట్ల దగ్గర జిల్లెళ్ళమూడిలో చేర్చండి. దేశ విదేశాల్లో స్థిరపడ్డారు వాళ్ళు, లక్షలు కోట్లు సంపాదిస్తున్నారు చదివిన పిల్లలు కొంతమంది. సంస్కృతం, తెలుగు, ఇప్పుడు ఈ కంప్యూటర్లు ఇట్లాంటివి కూడా పెట్టారనమాట. అయితే ఇంతకుముందు సిక్స్త్ నుండే ఉంది డిగ్రీ వరకు అక్కడ జిల్లెళ్ళమూడిలో. మొత్తం లాడ్జింగ్ మీరు రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన పనిలే అక్కడ, మొత్తం ఫ్రీ. అయితే ఇప్పుడు ఏం చేశారంటే గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా ఇంటర్మీడియట్ నుంచి పెట్టారనమాట. సిక్స్త్ నుండి పెట్టారు ఫస్ట్లో, ఆ తర్వాత ఎయిత్ నుండి పెట్టారు. ఇప్పుడు ఏం చేశారంటే ఆ స్కూల్ అంతవరకు తీసేసేసి మన దగ్గర టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి వాళ్ళని, ఇక్కడ టెన్త్ అయినటువంటి వాళ్ళని తీసుకుపోయి అక్కడ చేర్చండి. ఇక్కడ ఈ వేలకు వేలు లక్షల లక్షల ఫీజులు కట్టలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల్ని తీసుకుపోయి బాపట్ల దగ్గర ఉన్నటువంటి జిల్లెళ్ళమూడి బాపట్ల దగ్గర నుండి బస్సులు ఆటోలు ఉంటాయన్నమాట. అక్కడ అక్కడ వెళ్ళి ఒకసారి అక్కడ అందరమ్మ ఇంట్లో, ఆ ఇంటికే అందరిల్లు అనేటువంటి పేరు పెట్టింది. చూడండి, మీ ఇంటికి నువ్వు పేరు పెడతావా చెప్పు అందరిల్లు అని? లక్ష్మీ నిలయమో సరస్వతి నిలయమో భార్య పిల్లల పేరులో పెట్టుకుంటావు. మా ఇంటికి నేను పెడతాను అందరి ఇల్లు అని ఇష్టదైవం పేరు పెట్టుకుంటాం. కానీ ఆమె ఇంటికే అందరి ఇల్లు. పాపులు పతితలు అమ్మ దృష్టిలో శిష్టులే అంటుంది, పాపులైన పసి పాపలైన తన పాపలే అంటుంది. అది ఆ తత్వం చాలా గొప్పతనం. దైవశక్తులు ఉన్నాయి ఆమె దగ్గర, అవసరమైనప్పుడు బయట పెట్టింది. ఇప్పుడు సుదీర్ఘమైన ఉపన్యాసాలు చెప్పదు. ఎవరొచ్చి ఏం అడిగినా కానీ మా నాన్న నీ మొహాన్ని ఉన్నట్టు జరుగుతుంది పొమ్మంటుంది, అంతే. ముందు అన్నం తిని పొమ్మంటుంది. ఆమె చంపడానికి నక్సలైట్లు వచ్చారండి. నక్సలైట్లు గన్ను తీసుకుని వచ్చారనమాట. ఆమె ఏముందో తెలుసా, ముందు అన్నం తిని రా నాన్న, తర్వాత చంపుదుగా అంది. తల్లిని చంపేటువంటి పిల్లలు ఎంతమంది లేరు, కాబట్టి ముందు అన్నం తిను, నువ్వు ఆకలితో ఉన్నావు, అన్నం తినొచ్చి చంపేయమంది. ఇంకంతే, అన్నం తిన్నారు, కాళ్ళ మీద దండం పెట్టిపోయారు. అది వాక్శుద్ధి, వాక్శక్తి అంటే. అటువంటి సామాన్యమైనటువంటి ఐదు సంవత్సరాల చిన్న పిల్లని అందరమ్మం చేశాడు ఎవరు? రమణ మహర్షి. మరి అరుణాచల రమణ మహర్షి, అరుణాచల మహేశ్వరుడే, అరుణాచల మహేశ్వరుడే ఆయన అనడంలో సందేహమే లేదు. ఒకసారి అటువంటి అవధూతలని యోగులని మనకు తెలిసినప్పుడు పోయి చూసి రావాలి. ముందు చూసి వస్తే చాలు, మనకు తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు అనేటువంటిది కొంతైనా కానీ పటాపంచలు అవుతాయి. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇంతకుముందు అయితే మన ఛానల్ పేరు దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కష్టం, పుల్లా పంతుల రామామూర్తి అంటే. ఇప్పుడు చాలా ఈజీ అందరికీ. World teacher news, W O R L D world, T E A C H E R teacher, world teacher news, N E W S world teacher news. వాటి మానసిక ప్రశాంతతకు సంబంధించినటువంటివి కాబట్టి ఉదయాన్న ఆరింటప్పుడు కానీ సాయంత్రం రాత్రి కూడా అన్నం తిన్న తర్వాత టీవీలు కట్టేసి కానీ చూడండి, మీలో తప్పనిసరిగా మానసిక ప్రశాంతత అనేటువంటిది ఏర్పడుతుంది, దానిలో డౌటే లేదు. Please subscribe our channel. నమస్తే.